కదా, ఇంకేం మాట్లాడాలి చెప్పండి?
I
ఆ? కొత్త వాళ్ళు ఎంతమంది మేడం? దాన్ని బట్టి రెండు నిమిషాలు మాట్లాడతారు. కొత్త వాళ్ళు ఈ రోజు ఫస్ట్ మీటింగ్ వచ్చిన వాళ్ళు ఓ చాలా మంది ఉన్నారు. Thank you. Madam చెప్పింది అర్థమైందా?
ఎస్.
ఒకటే రోజు ఏం చెప్పినా అర్థం కాదు, అర్థమవుతుందా? ఇది మాత్రం నిజం. ఇందులో కోట్లు ఉన్నాయి. ఈ రోజు ఎంత మీటింగ్ విన్నా కూడా డబ్బులు ఉన్నాయన్న క్లారిటీ మాత్రమే వస్తుంది. నమ్మకం అనేది ఒకటే రోజు వస్తుందా?
రాదు.
చాలా మంది పెళ్లిళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. మాట ముచ్చట అవుతుంది, పెళ్లి అవుతుంది, ఎంగేజ్మెంట్ అవుతుంది, పెళ్లి అయితే అన్ని అయిపోతుంది. పదహారు పండుగ అయిపోయినాక అత్త గాని భర్త గాని బీరో తాళాలు కానీ ఆస్తి పేపర్ చేతులు పెడతారు, కోడల చేతిలో.
పెట్టారు.
మరి మూడు మూళ్ళు వేస్తే ఏడు జన్మల బంధం అంటారు కదా, పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టారు చెప్పండి?
నమ్మకం.
ఆ ఇప్పుడు మీరు ఒక మీటింగ్ పొద్దంతా కాదు, ఈరోజు ఎంత విన్నా కూడా క్లారిటీ మాత్రమే వస్తుంది. ఇలా వస్తే డబ్బులని నమ్మకం అనేది ఒకటే రోజు రాదు. మీరు మాతో పాటు మూడు నాలుగేళ్ళు జర్నీ చేస్తే నమ్మకం అనేది వస్తుంది, అవునా కదా?
ఎస్.
ఏ ఏ క్లాస్ అయినా మన పిల్లోడు ఒకటే రోజు పోవాలా, సంవత్సరం అంతా పోవాలా?
సంవత్సరం.
నేను ఆరు నెలలే ఉంటున్నామ్మా, ఆరు నెలల తర్వాత ఆంధ్రకి వెళ్ళిపోతున్నా, సంవత్సరం ఫీజు మొత్తం కడతా. మా బాబుకు పదో తరగతి మొత్తం చెప్పమంటే టీచర్ చెప్తుందా?
చెప్పదు.
చాలా మంది ఒక మీటింగ్ వచ్చి నాకు మొత్తం అర్థమైందని అయిపోతుంది. అర్థం కాదు ఒకటే రోజు, అవునా కదా?
Yes.
Good morning.
Good morning.
నా పేరు బీబీ, ఇక్కడే హైదరాబాద్ పక్కన కుబ్దుల్లాపూర్. నేను చదువుకుంది రెండో తరగతి. మేడం టీచర్ కాబట్టి పోయి పిల్లల్ని చదివించుకుంటే స్కూల్లో చేసింది. నేను కూడా నా పిల్లల్ని చదివించుకోవాలా లేదా?
Yes.
చదివించుకోవాలంటే ప్రైవేట్ స్కూల్ చదివాలంటే నెల నెలకు డబ్బులు కావాలి. ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలని వ్యవసాయం పని మొత్తం వచ్చు. వ్యవసాయం పని చేసి నెల నెలకు ఫీజులు కడతామా?
No.
నెల రోజులు పని చేస్తే నెల రోజులు గోడలు గీక్కుంటూ కూర్చోవాలి. ఇది కాదు, నేను ఏమో చెయ్యాలంటే ఒక స్కూల్లో ఆయమ్మ లాగా జాయిన్ అయినా. స్టార్టింగ్ పోయినప్పుడు మూడు వేలు ఇచ్చారు, ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. ఆయమ్మకి సంవత్సరానికి ఐదు వందలు మాత్రమే వేస్తారు స్కూల్లో, అవునా కదా?
Yes.
చిన్న చిన్న స్కూల్లో నాతో పాటు ఐదు ఆయమ్మలను జాయిన్ అయినాం. ఇంట్లో ఇద్దరు పిల్లలు హాలిడేస్కి వస్తే భరించలేము, అవునా కదా?
Yes.
తెల్లారి నలుగురు ఆయమ్మలు ఎందుకు మానేసిరంటే, ఓయమ్మ మేము మమ్మల్ని తీసుకెళ్లి మా మేడం నర్సరీలో కూర్చోబెట్టింది. నర్సరీ క్లాస్లో నలభై మంది పిల్లలు. ఆ నలభై మంది పిల్లలు జూన్ లో స్టార్ట్ అయితే ఆగస్టు వరకు పిల్లలు సెట్ కాదు. వాంతులు, విరోచనాలు, మోషన్లు అన్నీ అవుతాయి, అవునా కదా?
Yes.
ఆ నలుగురు ఆయమ్మలు బతుకుంటే బల్జాకులు తింటాం, నీకో దండం నీ స్కూల్కో దండం వాళ్ళందరూ మానేసారు. నేను చేస్తేనే నా ఫ్యామిలీ గడవాలి. కానీ దాంతో పాటు మేడం ఏం చెప్పిందంటే, నీ పిల్లలు కూడా ఇందులో చదివించుకో, సగం ఫీజు కట్టుకోవాలి. బాగుందా లేదా?
Yes.
నా పిల్లల జీవితం మారాలి, నా పిల్లలు చదువు చదివించుకోవాలి. ఏ పనైనా ఫస్ట్ కష్టం ఉంటుందా, ఇష్టం ఉంటుందా?
కష్టం.
అదే కష్టాన్ని ఇష్టానికి అలవాటు చేసుకొని పదిహేను సంవత్సరాలు పట్టింది. అందులో నేను ఆయమ్మగా ఎనిమిది వేలు రావడానికి. మిమ్మల్ని పక్కింటో లేదింటో ఇక్కడ పిలిచి రాలేదా?
Yes.
ఇప్పుడు పిలిస్తే దయ్యం లెక్క కొడతారు. రేపు ఒక లక్ష రూపాయలు చేసేప్పుడు మేడం మొక్కింది కదా దేవుడు అని.
ఎస్. అవును.
నేను కూడా ఈ కూడా ఎవరో ఒక రూపంలో వస్తున్నారా?
Yes.
స్కూల్కి వెళ్ళాలంటే బస్ ఎక్కాలా లేదా?
Yes.
మా రూట్కి వచ్చే పాండు సార్ నా ఎంట మూడు నెలలు పడ్డాడు. నీ రాత మారిపోతే, నీ గీత మారిపోతే, ఒక మీటింగ్ రా మేడం, నీ బాధ చూడలేకపోతున్నా, నీ పిల్లల్ని వేసుకొని బస్సులో పోతున్నా, నైట్ బస్సులో తీసుకొస్తున్నావు పిల్లల్ని అన్నాడు. ఏం చెయ్యాలి అన్న, ఇంట్లో ఇవన్నీ ఉంటాయి, బయట కొనదైనా ఇందులో నీకు నచ్చినవి కొనుక్కో, ఇంట్లో సామాన్ అయితే బయట కొంటున్నావా లేదా, ఇన్ని కొన్ని కొనుక్కొని వాడుకో, బాగుంటే వేరే వాళ్ళకి చెప్పు, బాగాలేకుంటే రిటర్న్ ఇవ్వమన్నాడు.
Yes.
నేను కండక్టర్ జాబ్ చేసుకుంటూ చేస్తున్నా పద్దెనిమిది వేలు వస్తున్నాయి అన్నాడు. మీటింగ్ ఏడుంది అన్న, మాకు వనస్థలిపురం అని చెప్పిండి, ఇక్కడ ఉప్పల్ స్టోర్ ఏడుంది అని, ఏడ కొనుక్కోవాలంటే ఉప్పల్ అన్నాడు. మన చుట్టుపక్కల వాళ్ళందరం ఇక్కడికి వచ్చినాం, కిరాయిలు అయినా లేవా, అదే కిరాయి పెడితే మా ఊళ్ళో రెండు సబ్బులు వస్తాయని చెప్పిన పాండు సార్కి, వస్తాయరా?
Yes. వస్తాయి.
నేను అలా ఆలోచించి మూడు నెలలు నేను చాలా బిజీ బిజీ అని చెప్పి సార్ కోపం వచ్చి ఒకరోజు బస్ స్టాప్ లో బస్ ఆపకుండా పోయింది. నాకు అర్థమైంది, రోజు మీటింగ్ రాని పడుతుంది, నేను పోతలేను, ఓయమ్మైన బస్సు ఆపుతలేడు, ఈయనతో గొడవ పట్టుకుని నేను ఏం చేసేది లేదు. ఒక మీటింగ్కి వెళ్ళి మీటింగ్ సూపర్ ఉంది, మా ఇంట్లో వద్దట నా జోలికి ఆయన రాడు, వస్తాడా అని ఒక రోజు ఒక మీటింగ్కి వచ్చి కూర్చున్నా.
రాడు.
చాలా మంది మేడాలు సార్లు అందరు చెప్తారు వ్యవసాయానికి వాడుకున్నా, వేరే వాళ్ళు చెప్తున్నా పదివేలు సప్లిమెంట్ అందరు చెప్పారు. ఒకటే ఒక బాబు వచ్చి ఏమనంటే బైక్ లో పోస్తే ఇంజన్ ఆయిల్ మూడు వందల యాభై, బైక్ రెండు లక్షలు పెట్టి తీసుకుంటాం, ఆయిల్ మాత్రం మూడు వందల యాభై క్వాలిటీ పోస్తాం, బాడీలో పోస్తే ఆయిల్ ఎంత అని అడిగిండు. బాడీలో పోస్తే ఆయిల్ ఎంత, ఏదైనా కిలో గింజలు పట్టిస్తే కిలో నూనె రాదు, వస్తుందా?
రాదు.
నాలుగు వందల యాభై రూపాయలు వచ్చే కిలో నూనెకి నూట ఇరవై నూట ముప్పై తెచ్చి బాడీలో పోస్తున్నాం. అదే ఇంజన్ బోర్కు వస్తే కొన్ని లక్షలు పెట్టా దక్కదు. ఆ అదే ఇంజన్ బాగుంటే జీవితాంతం పది బైకులు కొనొచ్చు అన్నాడు సార్. నాకు అదొక్కటి కనెక్ట్ అయింది, అవునా కదా?
Yes.
నేను పని చేసుకోవాలంటే ముందు నేను బాగుండాలి, అది నచ్చింది. అమ్మ పోయేటప్పుడు నూనె తీసుకెళ్లాలనుకున్నా. ఒక మేడం ఏం చెప్తుందంటే అక్షమలకు వాడుకున్నా తగ్గిన విషయం వేరే వాళ్ళు చెప్తే ఐదు వేలు అనేది. నాకు కూడా అదే రోగం ఉంది. బయట పదివేలు అడిగింది, ఇందులో రెండు వేలు అంటుంది. ఆ రెండు వేలు ఒక నూనె డబ్బా తీసుకొని తీసుకొని పోయి రోజు వాడుకుంటే ఇరవై ఏడు రోజుల్లో పూర్తిగా తగ్గిపోయినాయి నాకున్న అర్షమూలలు. తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా?
చెప్పచ్చు.
మీరైనా నేనైనా శత్రువులైన హాస్పిటల్ పోతాం, పక్కింటి ఆమెకు ఆపద వస్తే శత్రువు అయినా సరే పక్కింటి ఆమెకు అక్క ఆడికి వెళ్ళమని చెప్తాం. నేను ఒక నలుగురు చెప్పాను, ఆ నలుగురు ఏడుందో తెచ్చిపెట్టమన్నారు. నాకు తెలియదమ్మా, మన రూట్కి వచ్చే పాండు సార్ నెంబర్ ఇచ్చి నా పనికి నేను పోయినా. ఆ నలుగురు వచ్చి ఎనిమిది మంది అయ్యారు, పదహైదు, మూడు నెలల తర్వాత ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది నాకు ఇంటికి. మేడం చెక్ వచ్చింది అన్నాడు. ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా లేదా?
Yes.
ఏళ్ళ తర్వాత ప్రొడక్ట్స్ వాడుతున్నాం, బ్రాండ్ వేరైనా ఎవరైనా రూపాయి ఇచ్చిరా?
No.
ఇందులో కిరాణా షాపులు ఉంటే బాధపడదు, నాలాంటి రెండు వందలు పెడితే మూడు వందలు రాసి పెడతారు, అవునా కదా?
Yes. Yes.
మరి ఏడేళ్ళు వచ్చింది, ఓన్లీ షాప్ చేంజ్ చేసిన, నాకు వచ్చిన ఆరోగ్యం నలుగురు చెప్పిన, ఆ మీటింగ్కి వచ్చి క్లారిటీ తీసుకున్నా, సార్ వాళ్ళు ఇచ్చింది ఇప్పుడు ఇస్తారు. అందులో తీసుకున్నాక నేను మునుగట్లే, ఎవరిని ముంచట్లే, అవునా కదా?
Yes.
అందులో ఏం క్లారిటీ ఒక్కటే ఒక నిమిషం చెప్తా. కొబ్బరి బొండ మంచిదా, థమ్స్అప్ మంచిదా అని అడిగింది. ఏది మంచిది?
కొబ్బరి బోండా.
తాత తాగి తండ్రికి చెప్పిండు, తండ్రి తాగి మనకు చెప్పిండు, బిడ్డ ఉప్పల్లో లేకున్నా సరే తారు నాకు నుంచి తెప్పించుకొని తాగు బిడ్డ మంచిదని. మనం ఇప్పుడు ఏం తాగుతున్నాం?
Thums Up.
Thums Up తాగమని ఎవరు చెప్తున్నారు?
Right.
సెలబ్రిటీలు వాళ్ళ సినిమాలు వస్తే చూసేది మనం, అవునా కదా?
Yes.
మరి మనం ఆరోగ్యం కోరేటోళ్ళు అయితే కొబ్బరి బొండానికి యాడ్ చేయొచ్చు కదా. వాళ్ళు మనం ఏమైపోయినా పర్వాలేదు, హాఫ్ లీటర్ పట్టుకొని దమ్ము నాకు గుట్టలు దూకితే మనం రెండు రెండు లీటర్ తాగుతున్నాం.
ఎస్.
వాళ్ళు గుట్టలు దూకితే ఏమైతుంది, మనం మెట్ల మీద దూకితే కాలో చేరుగుతుంది, అవునా కదా?
ఎస్. ఎస్.
అదొక్కటి సంతూర్ మంచిదా మెడిమిక్స్ మంచిదా అని అడిగారు. ఏది మంచిది?
Madam X.
ఒక ఆమె ఆడ నిలబడుతుంది, మహేష్ బాబు వచ్చి వావ్ అంటాడు, అలా పాప వచ్చి మమ్మీ అంటది. ఓయమ్మ ఈమె అమ్మని అడిగిన అమ్మాయి అనుకున్నా అంటాడు. మరి సంతూర్ వాడితే అమ్మ కాస్త అమ్మాయి అవుతుందా?
నో.
మరి నేను కూడా వాడుతున్నాను అయితే ఎవ్వరు పిల్లలు మనల్ని పిల్లలు చెక్ చేసుకోండి, ఒకసారి ఆలోచించండి, అవునా కదా?
ఎస్.
గుట్కా తినమని సెలబ్రిటీ ఆడిస్తారు, మంచిదా చెడ్డదా?
చెడ్డది.
వాళ్ళు మాత్రం తినరు, మనోళ్ళు మాత్రం గుడ్డు పెట్టి చావాలి. వాళ్ళకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తున్నారు అని చెప్పారు. అదొక్కటే కనెక్ట్ అయింది నాకు. ఈ కంపెనీ ఎన్ని సంవత్సరాలు సర్టిఫికేట్ నాకేం అవసరం లేదు, నేను మునగట్లే, ఎవరు ముంచట్లేదు, అవునా కదా?
Yes.
మనకు వచ్చిన ఆరోగ్యం నలుగురు షేర్ చేయొచ్చా లేదా?
ఎస్.
నాకు తీసుకొచ్చి తెలిసిన వాళ్ళందరూ జనాన్ని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టా. మూడో నెల పదివేలు వచ్చింది, ఏడు వేల నాలుగు వందల తర్వాత మూడో నెల పదివేలు వచ్చింది. పదిహేను సంవత్సరాలు స్కూల్ ఆయమ్మ చేస్తే పదివేలు ఎనిమిది వేలు. మరి ఇందులో నేను మూడు నెలలకి పార్ట్ టైం చేస్తున్నా, పదివేలు వస్తున్నాయి. ఎక్కడ చేయాలి?
ఇక్కడ.
ఎక్కడ?
వెస్టేజ్.
అలాంటి టైంలో గవర్నమెంట్ జాబ్ బంద్ చేస్తున్నా, మూడు తరాల వరకు ఉంది వెస్టేజ్ లో గట్టిగా పట్టుకున్నారు. ఒకటే ఒకసారి అన్నాడు, నువ్వు ఆరు నెలలు ఊరు వెళ్ళిపోతే మీ ఇంట్లో వాళ్ళకి ఎన్ని ఇస్తావు అమ్మ డబ్బులు అన్నాడు. మా అంటే ఒక ఐదు వేలు ఇచ్చిపోతాను. సంవత్సరం దాకా వెళ్ళిపోతే ఎన్ని ఇస్తావు అన్నారు. ఎన్ని లేవు అక్కడ పని చేసి ఇవ్వాలన్నా. భూమి మీద లేకపోతే ఎంత ఇస్తావు నీ ఫ్యామిలీకి అన్నాడు. ఇస్తావా?
నో.
నాకు అదొక్కటి కనెక్ట్ అయింది. నేను ఇప్పుడు పదిహేను సంవత్సరాలు చేస్తున్నా, మెట్లు జారి పడ్డా ఏమన్నా చనిపోయినా మా మేడం ఇస్తుందా?
ఎస్.
నన్ను కాకపోతే ఇంకో ఆయమ్మని పెట్టుకున్నది. అప్పుడు నా పిల్లలు రోడ్డు మీద పడాలా లేదా?
ఎస్.
నాకు త్రీ జనరేషన్ కావాలి, ఇరవై వేలు వచ్చినా చాలు అని సార్ వాళ్ళు ఏం చెప్తారు చేసా. నాకు తెలిసిన వాళ్ళ అమ్మలక్కలు తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా పది పదహారు నెల నెలకు పెరుగుకుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల నేను చెప్పినంత మాత్రం వచ్చిందా చెక్క ఐదు నిమిషాలా?
రాదు.
నా జర్నీ నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
చెప్పిన వాళ్ళందరూ వస్తారా?
రారు.
ఎట్లుంటది అంటే ఆయమ్మ బాగుపడకపోయినా పర్వాలేదు కానీ ఏడు నెలల మహేష్ బాబే బాగుపడాలంటారు, అవునా కదా?
ఎస్.
నేను నా దగ్గర నేను కొన్ని మార్చుకున్నా. పక్కింట్లో మొగుడు పెండ్లో అత్తవాడు కొట్టుకుని నలభై మంది చెప్పేది కొట్టుకురు కొట్టుకురు అని,
ఎస్.
అవునా కదా?
Yes.
ఆపద ఆపదొస్తే వాళ్ళ ఒకటి నా నోటి దురద, ఆ మాటలు మొత్తం పక్కకు పెట్టినా. ఏడున్నర కాగానే కార్తీక దీపం ఆన్ చేసి దీప ఏడుస్తా నేను ఏడిచేది దీపం నవ్వుతా నేను నవ్వేది. దీప యాక్టింగ్ చేసి దేనికి దేనికి?
డబ్బు కోసం. డబ్బు.
అదే ఆ షూటింగ్ తీస్తుంటే కాలు బెరికినా చేయి బెరికినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. మిమ్మల్ని నన్ను ఉప్పల్లో పొడిచేసిపోయిన అడగరు, అవునా కదా?
Yes.
ఒకప్పుడు ఏజెంట్ బట్టి రెస్పెక్ట్ ఇచ్చారు, ఇప్పుడు డబ్బుని బట్టి. అదే డబ్బు మనకు కావాలొద్దా?
ఎస్.
అవకాశం వచ్చిందని నెగిటివ్ దూరం ఉన్న పక్కింటి వాళ్ళ మాటలు ఎదింటి వాళ్ళ మాటలు పక్కకు పెట్టినా, ఇందులో లక్ష తీసుకునే వాళ్ళ సార్తో పాటు జర్నీ చేసిన. ఉప్పల్లో మంచి కళ్ళు కావాలంటే ఊళ్ళో ఏ కళ్ళు కంపెనీ బాగుంది ఇక్కడ ఉన్న తాగుబోతారని అడగాలి, అవునా కదా?
Yes.
ఇలా లక్ష కొట్టాలంటే లక్ష తీసుకున్న సార్ని అడగాలి. అలా వర్క్ చేసుకుంటూ పోయి స్కూల్లో ఆయమ్మ జీతం నెలకి ఎనిమిది వేలు, ఇప్పుడు ఒక్కటే రోజుకి పదిహేను వేలు. ఆయమ్మ జీతం సంవత్సరానికి నలభై వేలు.
ఎనభై వేలు సంవత్సరానికి ఆయమ్మ జీతం. నాలుగు సంవత్సరాల జీతం వెస్టర్న్ లో ఒకటే నెల తీసుకుంటున్నా. పవర్ ఆఫ్
స్టేజ్.
దండం పెట్టి చెప్తున్నా, ఒకటే రోజు అర్థం కాదు. నేను చేసింది ఏం లేదు, మీటింగ్స్ ట్రైనింగ్స్ ఎక్కువ అటెండ్ అయినా. ఫోన్ కి ఛార్జింగ్ ఎంతనో, పిల్లోడి స్కూల్ ఎంతనో, వెస్టేజ్ సక్సెస్ కావాలంటే నెలలో నాలుగు మీటింగ్లు అటెండ్ గా. సంవత్సరం నిలబడమన్నారు. ఇవాళ వచ్చి రేపటికి లక్ష రావు. బిల్డింగ్ నిలబట్టాలంటే అరగంట పడుతుంది, కట్టాలంటే డబ్బు మన దగ్గర సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుంది ఎక్కువ.
వరి పంట చేయాలంటే ఆరు నెలలు చేయాల్సింది మొత్తం చేయాలి, అవునా కదా?
ఎస్.
ఒక బాబుకు జన్మనియ్యాలంటే తొమ్మిది నెలలు వెయిట్ చేయాలి, అవునా?
ఎస్.
చాలా మంది ఓపిక ఉండదు. ముగ్గురు చెప్తారు లక్ష వస్తున్నా కదా, మూడు నెలలు చేసిన లక్ష వస్తున్నా అంటారు, వస్తుందా?
రాదు.
దయచేసి అర్థం చేసుకోండి. ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాం, నాకు ఒక అవకాశం దొరికింది. నా గ్రేట్ ఆఫ్ ఫ్రెండ్ పాండు సార్కి, మన మహాగురు గారు ఎంఎస్ సార్కి, పేదవాళ్ళ గురించి పెట్టే కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలు సార్కి మూడు తరాలు రుణపడుతుంది. ఇంకే ఉన్నా ముందుకెళ్ళాలన్నా ఇరవై వేలు వస్తే చాలా అని వచ్చిన మేడం చెప్పింది, ఆ డిసెంబర్ సెకండ్ జనవరి పది తారీఖు వస్తుంది.
ముందుకెళ్ళాలి.
ఎనిమిది లక్షలు తీసుకోవాలని గోల్ పెట్టుకున్నా, ఎనిమిది లక్షలు. మీకు ఎవరైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఇస్తా, ఎస్బీఐ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా వాట్సాప్ పెడతా. చాలా మంది నిజంగానే వస్తుంది, ఏ సీఎం కున్న జీతం కాదు ఇది అంటుంది, మరి తెలుసుకోవచ్చా లేదా?
ఎస్.
అందుకే దండం పెట్టి చెప్తున్నా, పేద ధనవంతులు ధనవంతులు కావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావాలంటే ఏకైక మార్గం వెస్టేజ్ ఒకటే. మొన్న డిసెంబర్ లో థైలాండ్ వెళ్ళేసి వచ్చిన, ఇప్పుడు ఫిబ్రవరిలో ఎక్కడికో పోతున్నా, పేరు నాకు కూడా రాదు. ఫ్లైట్ ఎక్కి పోతున్నా. దుబాయ్ అంట ఉందా? రెండు నిమిషాలు అనుకున్నా కానీ మాట ఆగలేదు. తిననేసినమ్మ నోరు కోదు, తిరగనేసినమ్మ కాలు కోదు, అవునా కదా? ఎక్కువనే మాట్లాడినా, ఎందుకంటే మీరందరూ కూడా నాలాగా మంచి చెక్కులు తీసుకోవాలని కోరుకుంటున్నా. One year one year thank you madam, thank you.
One lakh. One lakh.